Morning. Sensex 31 point తగ్గడం జరిగింది. నిఫ్టీ 46 పాయింట్లు డౌన్ కావడం జరిగింది. ముఖ్యంగా ఇండెక్స్కు సంబంధించినటువంటి విదేశాలకు సంబంధించినవి కూడా కొన్ని నాస్డాక్ పెరిగింది, డోజన్స్ పెరిగింది, FTSE 100 తగ్గింది, డాక్స్ తగ్గింది, షాంఘై తగ్గింది, నికాయ్ కూడా పెరగడం జరిగింది. ఈ మొత్తానికి రూపాయి 90కి జారిపోయింది అంటూ వార్త. ఇక దీని గురించి మనము ఒక వీడియో చేద్దాం సపరేట్గా. నాలుగో రోజు నష్టాలే. ఎందుకు తగ్గుతున్నాయంటే కారణాలు ఎగుమతులపై ఆధారపడడం, అదేవిధంగా వాణిజ్య లోటు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, అంతర్జాతీయ పరిస్థితులు, అదేవిధంగా విదేశీ పెట్టుబడుల ప్రవాహం, డాలర్ బలోపేతము, ఇవన్నీ మనకు ఉన్నటువంటి అంశాలు. ముఖ్యంగా ఇవన్నీ మనం గమనించుకుంటే ఈరోజు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. Thank you.